సరస్వతీదేవి పుట్టినరోజు అయిన పవిత్ర మాఘశుద్ధ పంచమి రోజును వసంత పంచమి, శ్రీ పంచమి అని అంటారు. ఈ రోజున దేశమంతటా సరస్వతీదేవి పూజను విశేషంగా జరుపుకుంటారు. సరస్వతీదేవి జన్మదిన సందర్భంగా సరస్వతీ నది జన్మించిన ప్రదేశాన్ని దర్శించుకుంటే బాగుంటుందని అనిపించి మేము మా యూట్యూబ్ ఛానల్లో సరస్వతీ నది గురించి ఒక ఆసక్తికరమైన వీడియో పెట్టబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. మేము పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల మేము చేసే వీడియోస్ అన్నీ మిస్ కాకుండా చూడవచ్చు. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్కి సమీపంలో ఉన్న మనా గ్రామం దగ్గర హిమవత్పర్వతాలలో జన్మించిన సరస్వతీ నది కొన్ని మీటర్ల దూరం మాత్రమే ప్రవహించి కేశవ ప్రయాగ దగ్గర అలకనందా నదిలో సంగమిస్తుంది. సరస్వతీ నది కొద్ది దూరం మాత్రమే ప్రవహించి కేశవ ప్రయాగలో అదృశ్యం కావటానికి ఒక అందమైన పురాణ గాథ ఉంది. సరస్వతీ నది ఒడ్డున ఉన్న గణేష గుహలో మహాభారతంని 18 పురాణాలని వ్యాసమహాముని చెబుతుండగా గణేశుడు వాటిని బూర్జపత్రాలపై రాయటానికి ఎంతో ఏకాగ్రతతో కూర్చున్నాడు. అలా రాస్తున్న సమయంలో సమీపంలోనే చెవులు చిల్లులు పడేంత హోరుతో ప్రవహిస్తున్న సరస్వతీ నది ఆయన ఏకాగ్రతని భగ్నం చేస్తోంది. తమ రచనా వ్యాసంగానికి అంతరాయం కలిగించవద్దని వారు కోరటంతో సరస్వతీ నది అలకనందా నదిలో సంగమించి అంతర్వాహినిగా ప్రవహించింది. సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహించటానికి గల కారణం తెలుసుకున్నారు కదా. ప్రస్తుతం మనం సరస్వతీ నది జన్మస్థలం చూడటానికి వెళ్తున్నాం. బదరీనాథ్ నుంచి బయలుదేరి టాక్సీలో మనాగ్రామం చేరుకున్నాక ఇరుకైన సందుల్లో ఇళ్ల మధ్యగా నడుచుకుంటూ వెడితే బదరీనాథ్ ఆలయ క్షేత్రపాలకుడైన ఘంటాకర్ణుడి ఆలయంకి చేరుకుంటాము. కొంతమంది గ్రామస్తులు ఆ ప్రాంతపు సంప్రదాయ దుస్తులను ధరించి ఆలయం చూడటానికి వచ్చారు. వాళ్ళందరూ ఘంటాకర్ణుడిని ఆరాధిస్తూ పాటలు పాడుతున్నారు. ఆ సన్నివేశం చూడ చేరుకుంటాము. టీ దుకాణం దాటగానే వ్యాసగుహ వస్తుంది. గుహ దగ్గరికి వెళ్ళగానే ఎదురుగా పుస్తకంలోని పేజీలు ఒకదాని మీద ఒకటి పేర్చినట్లుగా పొరలు పొరలుగా ఉన్న ఒక తమాషా అయిన కొండ మనకి కనిపిస్తుంది. 5000 సంవత్సరాల క్రితం వేదవ్యాసుడు ఈ గుహలోనే కూర్చుని మహాభారతం చెప్పాడని, కలియుగం ఆరంభమైనప్పుడు వేదవ్యాసుడు రచించిన అష్టాదశ పురాణాలు, మహాభారత గ్రంథము ఆ రాతి పొరలలో నిక్షిప్తం అయిపోయాయని అక్కడ పండిట్లు చెబుతుంటారు. రాతి పలకలతో కూడిన ఈ బండరాయిని వ్యాసపోధి అని, వ్యాసగుహని పవిత్ర గుహ అని అంటారు. అదే రాతిలో ఉన్న రెండవ గుహలోకి ప్రవేశించగానే ఓం నమో వాసుదేవాయ అని దేవనాగరి లిపిలో వేదవ్యాసుడు రాసినట్లుగా చెబుతున్న ఒక నల్లటి రాతి పలక మనకి కనిపిస్తుంది. వ్యాసగుహలో పురాతనమైన వేదవ్యాసుడి విగ్రహం, పక్కనే విష్ణుమూర్తి, వ్యాసుడి కొడుకు శుకదేవుడు, మాధవాచార్య విగ్రహాలు ఉన్నాయి. అక్కడి నుండి బయలుదేరి ఎన్నో సన్నటి సందులు దాటుకొని నరనారాయణ పర్వతాల మధ్య ప్రవహిస్తున్న సరస్వతీ నది యొక్క జన్మస్థానం చేరుకున్నాం. దూరం నుంచే మనకి సరస్వతీ నది ప్రవాహం యొక్క హోరు వినిపిస్తుంది. సరస్వతీ నది మీద కట్టిన వంతెన మీద నుంచొని చూస్తుంటే కొన్ని అడుగుల దూరంలో కొండరాళ్లని బద్దలు కొట్టుకుంటూ విపరీతమైన హోరుతో ప్రవహిస్తున్న సరస్వతీ నది అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. చెవులు దిబ్బళ్ళు పడేటట్టు వినిపిస్తున్న ఆ ప్రవాహం యొక్క హోరు గణేశుని ఏకాగ్రతని భంగం కలిగించింది అనటంలో అతిశయోక్తి లేదు. నదికి రెండవ పక్కన కొత్తగా సరస్వతీదేవి ఆలయం కడుతున్నారు. పక్కన ఉన్న కొండవాలులో అందమైన సరస్వతీదేవి పాలరాతి విగ్రహంకి భక్తులు పూజలు చేస్తున్నారు. పక్కనే కొండ చర్యలలో నుండి ధారగా పడుతున్న నీటిని మానస సరోవరం నుండి వస్తున్న నీటిగా చెప్పటంతో అందరూ ఆ నీటిని సీసాలలో పట్టుకుని తీసుకుని వెడుతున్నారు. ఎటువంటి కాలుష్యము లేకుండా స్వచ్ఛంగా ఉన్న ఆ నీటి రుచి ఎంతో అద్భుతంగా ఉంది. వంతెన దాటి నదికి రెండో పక్కకి వచ్చాక మేము ఇంతవరకు నడిచిన వంతెన భీమఫూల్పై కట్టినదని అర్థమయ్యింది. మహాభారతం ఆకరణ పాండవులు ద్రౌపది స్వర్గారోహణంకి బయలుదేరినప్పుడు ఆ ప్రదేశంలో ఉధృతంగా ప్రవహిస్తున్న సరస్వతి నది వారికి అడ్డం వచ్చింది. భీముడు ఒక పెద్ద శిలని ఎత్తి నది యొక్క రెండు గట్లని కలిపేలా అడ్డంగా వేశాక అందరూ నదిని దాటగలుగుతారు. ఆ రాతి మీద భీముడి చేతివేళ్ల ముద్రలు, పక్కనే ఉన్న రాతి మీద భీముడి అరచేతి ముద్రలు ఈనాటికి మనకి కనిపిస్తాయి.
సరస్వతీ నది గుప్తకాశీ దగ్గర మళ్ళా మనకి కనిపిస్తుంది. గుప్తకాశీకి 4-5 కిలోమీటర్ల దూరంలో ఒక పర్వతం మీద ఉన్న కాళీఘాట్ మందిరంకి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో తుంగనాథ్ సంగమ క్షేత్రం కనిపిస్తుంది. కేదార్నాథ్ నుండి వచ్చే మందాకిని, మధుమేశ్వర్ నుంచి వచ్చే మధుగంగా, అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతీ నది తుంగనాథ్ క్షేత్రంలో సంగమించి మందాకిని నదిగా ప్రవహిస్తుంది. కాళీఘాట్ మందిరం సమీపంలో ఉధృతంగా ప్రవహిస్తున్న నదిని సరస్వతీ నదిగా చెబుతారు. ఇక్కడ అదృశ్యమైన సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహించి ప్రయాగ దగ్గర త్రివేణి సంగమంలో గంగానదిలో కలుస్తుందని చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో ఇవ్వండి. ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విశేషాలను మా ఛానల్ మీకు అందిస్తూ.